మెంబర్షిప్.
మేడం, ఎప్పుడూ ఎదుర్కొందాం, తరిమేద్దాం, దేఖ్లేంగే, లడాయింగే అనే ఓవైసీ ఫస్ట్ టైం మా ఇద్దరు అన్నదమ్ములపై కుట్ర జరుగుతోంది, మా ఇద్దరిని జైల్లో వేయాలని చూస్తున్నారు, మా ఇద్దరిని జైల్లో పెట్టి విషం పెట్టి చంపేద్దామనే ప్లాన్ కూడా జరుగుతోంది అని అన్నారంటే మేబీ madhavilatha ఎఫెక్టా? మిమ్మల్ని చూసి ఏమన్నా భయపడి ఉంటారా? మరి 40 ఏళ్లలో ఎప్పుడూ ఇలాంటి మాట మాట్లాడిన ఓవైసీ నోట ఒక చావు భయం వచ్చిందంటే కారణం ఏంటి?
అది మీరు ఆయన NTVలో ఇలా పిలిచి ఒకసారి అడగండి, క్లారిటీ వస్తుంది.
మేబీ మీ ఎఫెక్ట్ ఏమైనా ఉండొచ్చా? మీ ఎఫెక్ట్ ఏమైనా ఉండొచ్చా ఈరోజు?
నేను ఒకళ్ళ గురించి మాట్లాడానండి, నా గురించి నేను భయపడుతున్నానా లేదా అడగండి, నేను సమాధానం ఇస్తా. ఆయన భయపడుతున్నాడా లేదా అంటే మరి అది ఆయనకే తెలియాలి కదా. మరొక స్త్రీని చూసి భయపడుతున్నాడా మరి ఆయనకే తెలియాలి. అంత పెద్ద పెద్ద సెక్యూరిటీ చుట్టూరా పెట్టుకొని పెద్ద పెద్ద వాళ్ళతో తిరిగి అతనికి అంత భయం ఉంటే అతనితో ఢీకొని మరి నేను ఎలా ఉండాలి? కానీ నేను ఎప్పుడంత బేలగా మాట్లాడలేదే. కాబట్టి నాకు అలా మాట్లాడేవాళ్ళు అలా ఉంటారని కూడా నాకు ఆశ్చర్యంగానే ఉంది. మరి
కట్టుబొట్టు విషయంలో madhavilatha పర్టికులర్గా ఎందుకున్నారు మేడం?
నాకు తెలిసి నేను గత ఒక 30 ఏళ్ళగా ఉన్నా, 40 నాకు ఈరోజు నా వయసు దరిదాపులు 50 ఏళ్ళు. నేను మొట్టమొదటి నవరాత్రుల అమ్మవారి దీక్ష మొదలుపెట్టింది నా వయసు 18 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి.
ఇటీవల మీరు ఒక భాగ్య సమృద్ధి యాగం చేశారు కదా,
భారత భాగ్య సమృద్ధి యజ్ఞం.
అది ఎందుకు చేశారు మేడం? బీజేపీ ఎంపీ టికెట్ కోసమా?
భారత భాగ్య సమృద్ధి యజ్ఞము దేశం సమృద్ధి అవ్వాలని చేస్తారు, కానీ ఎంపీ టికెట్ల కోసం చేసామంటే డబ్బులు అందరి దగ్గర ఉన్నాయి, అందరినీ చేయమనండి, దద్దరం వదులుతుంది, అందరికీ ఎంపీ టికెట్లు వస్తాయి. అప్పుడు
బీజేపీకి అసదుద్దీన్ ఓవైసీకి మధ్య రహస్య ఒప్పందం ఉంది.
అంత రహస్యమే అయినప్పుడు నాకెలా తెలుస్తుందండి? మీరే చెప్తున్నారు అది రహస్యం అని.
అసదుద్దీన్ ఓవైసీ గెలవడానికి బీజేపీ ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటుంది.
తెలీదండి.
madhavilathaను ఒక బలి పశువును చేయడానికి బీజేపీ అక్కడ అభ్యర్థిని నిలబెట్టిందంటే?
పోనీ బలిపశువుగా అనుకుంటే నిజాలను బయటకు తీసుకొచ్చే బలిపశువు అనుకుందాం. ఆ విధంగానైనా నిజాలు బయటకు వస్తున్నాయి కదా. చాలా ఆనందంగా బలిపశువు అవడానికి రెడీగా ఉన్నాను నేను. నా వల్ల నిజాలు బయటకు వస్తాయండి, నాకేం అభ్యంతరం లేదండి. నిజం బయటికి రావడానికి భగత్ సింగ్ కూడా బలిపశువు అయ్యాడు దేశం కోసం. నేను అలా అయ్యాను అనుకుంటాను, తేడా పడదు నాకు.
మేడం, దేశవ్యాప్తంగా 400 సీట్లు టార్గెట్ పెట్టుకున్న ఒక జాతీయ పార్టీ మీకు పిలిచి టికెట్ ఇచ్చినప్పుడు మీరు నేను కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఓటు అడగను అంటే రేపు వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది?
ఎలాగైనా రియాక్ట్ అవ్వనండి, నేను చేసే పని నేను చేస్తున్నా ధర్మబద్ధంగా. నేను 40 ఏళ్ల వాళ్ళ పరిస్థితిని ముందు పెడుతున్నాను, 10 ఏళ్లుగా మోదీ గారు చేసిన అద్భుత కార్యక్రమాలను ముందు పెడుతున్నాను. నేను నన్ను గెలిపించుకుంటే నేనేమి చెయ్యగలను అనేది చెప్తున్నాను. నేను నిర్ణయం వాళ్ళది.
మేడం, ఎంపీగా, హైదరాబాద్ ఎంపీగా అవకాశం ఇస్తే ఆక్రమణకు గురైన వక్ఫ్ బోర్డులను వెనక్కి తెస్తానన్నారు కదా, ఎన్నికల ప్రచారంలో అంటున్నారు. ఇప్పటిదాకా ఉన్న
ల్యాండ్ని వెనక్కి తేలేంలేండి, దాని కాస్ట్ ఏదైతే ఉందో అది నిరూపించబడినప్పుడు వాళ్ళ మీద కోర్టే పెనాల్టీ వేస్తుంది. కానీ అంతవరకు తీసుకొని వెళ్తాను నేను, దాన్ని ఖచ్చితంగా తీసుకొని వెళ్తాను.
అంటే ఇప్పుడు వెనక్కి తెస్తారా తీరా? మీరు ఎన్నికల ప్రచారాలు చెప్తున్నారు కదా ఆక్రమణ.
ఇప్పుడు మీరు ఇదేంటి మన ఎయిర్పోర్ట్ బిల్డ్ అయిందండి, ఎయిర్పోర్ట్ తయారైపోయింది. మీరు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ 1032 ఎకరాలు ఉన్నాయి. మీ దాని రిటర్న్ ఎయిర్పోర్ట్ని నిర్మూలించి తీసుకురాలేరు. కానీ there be a cost penalty which has to be paid.
ఒకవేళ
So court will decide that. I'm nobody. I will put this into the court.
అంటే
Land of జస్టిస్లో నేను జస్టిస్కి వేస్తాను దీన్ని, లా ఆఫ్ ల్యాండ్ ముందు పెడతాను నేను దాన్ని.
గెలిపిస్తే వేస్తారు, గెలిపించకపోతే వదిలేస్తారు ఆ సబ్జెక్టు.
గెలిపించడం ప్రూఫ్స్ అన్నీ ఉండి అక్కడ వేస్తే కోర్టు కేసు ముందుకు వెళుతుందండి.
అదే మేడం మీరు అన్నది,
We will fight till the justice is given.
గెలిపించినా గెలిపించకున్నా హైదరాబాద్ ప్రజలు మిమ్మల్ని ఎంపీగా.
We will fight till the justice is given అంటే మీరు అనేది ఎంపీగా గెలిచినా గెలవకున్నానా? ఎంపీగా గెలవకపోతే నేను చేయవలసిన పనులు ఇంకా చాలా ఉంటాయి. నేను అసలు ఓపెన్గా మీకు నిలబడి మాట్లాడి వక్ఫ్ బోర్డుకి నిలబడే హక్కు మీకు వచ్చేదే the moment you become MP. ఆ రోజు నా మాట 10 మందికి తెలుస్తుంది. I can stand in the court for that. Otherwise I have పస్మందల గురించి ఆలోచించే నేను కనుక ఎంపీగా గెలవలేదని మీ నోటి వాక్తో కనుక నడిచింది అనుకోండి, అలా నాకు పస్మందలకు అన్నం పెట్టే పని చాలా ఉంది, నేను వాళ్ళకి డెలివరీ చేసే పని ఉంది.
మేడం madhavilatha గారు.
నాకు చేతనైన నిధితో నేను చేస్తాను. నా డబ్బులు పెట్టుకొని ఇంకా వేరే ఎక్కడ కూడా ఎక్కడ తిరుగుతాను. ముందు వాళ్ళ గురించి ఆలోచిస్తాను. పిల్లలకి కాలేజ్ ఫీజులు కట్టేది ఉంటుంది, ముందు ఆ బేసిక్ రిక్వైర్మెంట్స్ అటెండ్ అవుతాను నేను.
సో మేడం, ఇంటర్వ్యూస్లో కానివ్వండి, ప్రచారంలో కానివ్వండి, మీ నుంచి వచ్చే ప్రతి మాట కూడా ఒక డైనమైట్లా ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి కూడా మీరు dynamitic and like enthusiastic and powerful, energetic అని వింటూ ఉన్నాము. సో అది నిజమా? నిజమైతే are there any specific circumstances made you like to be like dynamic?
నేను ఒక నార్మల్ మధ్యతరగతి కుటుంబం, అంటే even if you have to go it economical weaker section ఇంట్లో నుంచి పెరిగి పెద్దదాన్ని అయిన పిల్లని నేను. మా కాలేజ్లో, మా స్కూల్లో నాకు అస్సలు ఎప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదవడం ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే ఆ 20 రూపాయల ఫీజు అంటే మిగతా వాళ్ళకి 40 ఉండేది. నా కోసం మా ప్రిన్సిపల్ స్పెసిఫిక్ కన్సెషన్ ఇచ్చారు ఆవిడ 20 రూపాయలే కట్టడానికి. Because I used to be an outstanding, I mean outstanding.
అంటే బాగా చదువుతారనా ma'am?